సో హాయ్ గైస్, ఈరోజు టాపిక్ ఏంటంటే నాకు ఒకరి మీద చాలా Kopamగా ఉంది. మీ మీద కాదనుకోండి, దేని మీద అంటే యూట్యూబ్ మీద చాలా Kopamగా ఉంది. ఈ యూట్యూబ్ ఏందో, ఈ యూట్యూబ్ అల్గోరిథం ఏందో అసలు ఎవ్వరికీ అర్థం కాదు. అసలు మనం ఒక పది ఇరవై వీడియోస్ పెడితే వాళ్ళు ఒక్కటి కూడా వైరల్ వైరల్ ఏంటి అసలు కనీసం మినిమం వ్యూస్ కూడా పోదు. ఒకవేళ ఇప్పుడు కొంతమంది ఉంటారు కదా, నేమ్స్ చెప్పడం ఎందుకు, అలా చాలా ఉన్నాయన్నమాట. అసలు ఆ వీడియోస్ చూస్తే అందులో కంటెంట్ ఉండదు, ఏముండదు, అంత ఏదో ఎమోషనల్ వీడియోస్ లాగా అసలు టాపిక్ అనేది ఉండదు. దానికి చూస్తే మిలియన్ వ్యూస్, హండ్రెడ్ షేర్స్, వందల్లో కామెంట్స్, ఇంకా వేలల్లో లైక్స్. అసలు అదేంటో అర్థం కాదు. నేను వాళ్ళనేం తప్పు అనట్లేదు. ఇప్పుడు కొంతమంది ఉంటారు చాలా హార్డ్ వర్క్ చేసి కంటెంట్ తోటి వీడియోస్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకు వ్యూస్ రాకపోయేసరికి ఎంత బాధ అనిపిస్తుంది చెప్పండి మీరే. ఒక వీడియో చేయాలంటేనే చాలా ఎఫర్ట్స్ పెట్టాల్సి వస్తుంది. అదొక యూట్యూబర్కి మాత్రమే తెలుసు. అన్నీ కెమెరా సెట్టింగ్, ఆ ట్రైపాడ్, ఫోన్ ఉంటే ఫోన్ సెట్టింగ్, అన్ని లొకేషన్. ఇంకా లేడీస్ విషయానికి వస్తే ఇంట్లో ఫ్యామిలీ, పిల్లల్ని చూసుకుంటూ వీడియోస్ చేస్తారు కదా. ఇప్పుడు అంతెందుకు, నేనే ఉన్నా ఎన్నో అసలు ఇప్పటి నేను ఇప్పటికీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ పైనే అయిందనమాట. ఈ జూన్కి వన్ ఇయర్ అయిపోయింది. అసలు ఇప్పటికి చెప్పుకుంటే టూ కే ఫా సబ్స్క్రైబర్స్ ఉన్నారు, two K something, two K change అలా ఉన్నారు. అసలు నేను నా గురించి అనట్లేదు, చాలామంది ఉన్నారు అలా. అలా మంచి మంచి కంటెంట్ ఇస్తున్న వాళ్ళు కూడా అసలు వ్యూస్ పోవట్లేదు, సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు, అసలు ఎందుకు అర్థం కావట్లేదు. అందుకే యూట్యూబ్ మీద Kopamగా ఉందంటున్నా, మీ మీద కాదు. ఇప్పుడు ఒక రకంగా కొంతమంది ఉంటారు, ఇప్పుడు అదే చెప్పాను ఇంత ఇంతకుముందు కంటెంట్ లేని వీడియోస్ అని, అసలు అందులో ఏముండదు, దానికి అన్ని లైక్స్ ఎందుకు కొడుతున్నారు, ఎందుకు సబ్స్క్రైబ్ అవుతున్నారు, ఎందుకు ఫాలో అవుతున్నారు. అటువంటి వాళ్ళని మంచిగా చేసే వాళ్ళని ఫాలో అవ్వండి. అలాంటి వాళ్ళని ఫాలో అయితే వీళ్ళకు తగ్గిపోతుంది కదా వ్యూస్ అనేది. సో ఈ మధ్యలో కాలం అయితే ఇది ఇంకా చాలా అయిపోయింది. అసలు ఏం చేయాలో అర్థం కాక ఏదో ఒక వీడియో ఒకటి ఉంటుంది, సరే థంబ్నెయిల్ ఒకటి ఉంటుంది, ఇది ఇవాళ మేము ఏం చేసామో తెలుసో చూస్తే షాక్ అవుతారని ఉంటుంది. కానీ ఓపెన్ చేసి చూస్తే అందులో ఏముండదు అసలు. థంబ్నెయిల్కి వీడియోకి అసలు అసలు కనెక్షన్ అనేదే ఉండదు, అలా ఉంటుంది. అయినా అది మిలియన్స్ ఆఫ్ వ్యూస్ ఉంటుంది. అసలు ఎందుకు అర్థం కాదు. అసలు అసలు చూసేవాళ్ళు పిచ్చోళ్ళ, చేసేవాళ్ళు పిచ్చోళ్ళ, యూట్యూబ్ పిచ్చిదా, అసలు ఏం అర్థం కాదు. నేను చెప్పేది ఒక్కటే, మంచిగా కంటెంట్ ఉన్న వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేయండి. ఇప్పుడు కొంతమంది యాక్టింగ్ వీడియోస్ కానీ, వ్లాగర్స్ కానీ, అలా ఇలా కుకింగ్ ఛానల్ కానీ, బయటికి వెళ్ళి ట్రావెల్ వ్లాగ్స్ అలాంటివి ఉంటాయి కదా, వాళ్ళకి మంచిగా సపోర్ట్ చేయండి మంచి వీడియోస్కి. అంతేకాని ఎమోషనల్ వీడియోకి, ప్రాంక్, మెయిన్గా ఈ ప్రాంక్ వీడియోస్ ఒకటి నాకు ఒకటి అర్థం, వాళ్ళ వాళ్ళ ముందే ఉంటుంది కెమెరా, వాళ్ళు ప్రాంక్ అయ్యారు అని పెడతారంటే అంత పిచ్చోళ్ళ అసలు జనాలు. నిజంగా మనం చూస్తున్నాం కాబట్టి అలాంటి వాళ్ళకి ఛాన్స్ ఇచ్చినట్టు అవుతుంది. ఫస్ట్ మనం మంచిగా అన్నీ చూడాలి. మేము ఏదో ఎక్స్పెక్టేషన్స్ తోటి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి అన్నీ పెట్టి కొంచెం వ్యూస్ వస్తాయి, కొంచెం మాకంటూ ఒక గుర్తింపు ఉంటుందని లేడీస్ని ట్రై చేస్తున్నాము. కొంచెం మాలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయండి, చూడండి. అసలు వ్యూస్ అలాంటి వాళ్ళకు మాత్రము ఛాన్స్ ఇవ్వకండి. మనమే మెయిన్గా చూసే వాళ్ళము, చూసే వాళ్ళే వాళ్ళకి ఛాన్స్ ఇస్తున్నాము. మనం ఛాన్స్ ఇస్తున్నాం కాబట్టి వాళ్ళు అలా రెచ్చిపోతున్నారు, అన్ని పిచ్చి పిచ్చి వీడియోస్ పెడుతున్నారు. సో నేను చెప్పేది అది ఒక్కటే అనమాట. కొంచెం ఇప్పుడు నా గురించి అని నేను చెప్పట్లేదు, చాలా మంది ఉన్నారు అలా. ఇలా ఏమన్నా కొన్ని ఎన్నో వీడియోస్ పెట్టి అందులో ఒకటి రెండు కూడా వ్యూస్ పో వెళ్ళకపోయేసరికి ఇంకొక వీడియో చేయడానికి అసలు ఇంట్రెస్ట్ అనే ఉండదు. అసలు ఇంకా చాలాసార్లు అనిపిస్తుంది, అరే ఎందుకు ఇది చేస్తున్నాం, ఇంత ఎఫర్ట్స్ పెట్టి ఇన్ని గణం చేసి అసలు ఆపేద్దామని కొన్ని వందల సార్లు అనిపిస్తుంది. నాకైతే ఇప్పుడు చాలాసార్లు అనిపించింది. కానీ అయినా సరే ఎప్పుడో ఒక చిన్న హోప్ ఉంటుంది, సరే ఎప్పుడోకప్పుడు కొంచెం రీచ్ వస్తుంది కావచ్చు, చూద్దాము, మనం మన ప్రయత్నం మనం ఏదో చేసుకుందాము, తర్వాత దేవుని దయ అని అట్లా అనుకుంటామన్నమాట. ఇప్పుడు ఒకసారి ఎలా ఉంటుంది, యాక్టింగ్ వీడియోస్ కొంతమంది చేస్తారు కదా, అవి వైరల్ అయ్యేసరికి సరే యాక్టింగ్ వీడియోస్ చేద్దామని అటు వెళ్తుంది. సరే కొన్ని కొన్ని ప్రాంక్స్ ఉంటాయి కదా, సరే ప్రాంక్ వీడియోస్ అలా చేద్దామనేసరికి అవి చేద్దామనేసరికి అవి వ్యూస్ పోతున్నాయని అవి చేసే వరకు అది ఆగిపోతుంది. Next vlogs, mini vlogs, travel, ఈ ఫుడ్కి సంబంధించి ఫుడ్ ఛాలెంజెస్ అలా చెప్పుకుంటూ పోతే చాలా అసలు ఏం చేయాలో అర్థం కాదు. Dress, fashion, Meesho hauls, Amazon hauls, అసలు ఏం చేయాలో కూడా అర్థం కాదు. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వెళ్తుంది అనమాట. సరే ఒక్కదాని మీద స్టిక్ అవ్వలేకపోతున్నాం. మేము కూడా ఒకసారి డ్రెస్సింగ్ ఫ్యాషన్ సైడ్ వెళ్దామా, లేకపోతే కుకింగ్ సైడ్ వెళ్దామా, లేకపోతే మా బాబు ఉన్నాడు సరే చిల్డ్రన్ గురించి చెప్దామా, సరే ఇంట్లో వ్లాగ్స్ పెడదామా అని ఏది అర్థం కావట్లేదు. అసలు ఏది జనాలు ఏది చూస్తారో ఏంటో కూడా అర్థం కావట్లేదు. ఒక క్లారిటీ అనే ఉండట్లేదు. అంటే చూసే వాళ్ళకి అది ఈ ఈ యూట్యూబ్ అలగర్థం అలా ఉందనుకుంటా. అసలు ఆ యూట్యూబ్కే తెలియదు కావచ్చు అది ఎందుకు అలా ఉందో. కొంతమంది అది మాలాంటి వాళ్ళకి అసలు ఏం చేయాలో కూడా అర్థం కావాలి, దీనికి స్టిక్ కావాలా దానికి స్టిక్ కావాలా అని చాలా కన్ఫ్యూజన్స్ తోటి వీడియో చేస్తున్నాం. సో ఇవన్నీ పక్కన పెడితే సరే మా ప్రయత్నాలు ఏదో మేము చేస్తాం, మా ఎఫర్ట్స్ మేము ఎట్లాగో పెడతాము, సో మేము ఇచ్చే మేము ఇవ్వాల్సిన బెస్ట్ ఇస్తాము. సో మీరు కూడా కొన్ని కొంచెం చూసుకోండి. ఇలా ఎమోషనల్ వీడియోస్కి కొంచెం అసలు కంట కంటెంట్ లేదు, ఏ అసలు ఏముండదు. కొంతమంది ఏదో ఇలా వీడియో పెట్టి మ్యూజిక్ యాడ్ చేస్తారు, కథం అంతే, దానికి ఫుల్ లైక్స్, ఫుల్ కామెంట్స్, అసలు ఫుల్ షేర్స్, అసలు ఏంటో అర్థం కావట్లేదు. సో అలాంటి వాళ్ళని కొంచెం పక్కన పెట్టి మంచి టాలెంట్ ఉన్న వాళ్ళని, కంటెంట్తో చేసే వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేసి అలా చేయండి అని చెప్తున్నాను నేను. అందుకే వీడియో చేసి అసలు ఎప్పటి నుండో చేద్దాం అనుకుంటున్నా, ఇంకా ఈ రోజుకి కుదిరిందనమాట. ఇది ఏదో ఒకరిని క్రిటిసైజ్ చేద్దామని కాదు ఎవరిని, సో ఒకరి బాధ అనుకోండి యూట్యూబర్గా, అంతే, ఇంకేం లేదు. ఇలాంటి వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, like, share and comment. Bye.